హాయ్ అండి. పక్కన పిక్ షేర్ చేశాను కదా! ఆ మోడల్ బ్లౌజ్ కటింగ్ అయితే కావాలి అన్నారు. ఈ మోడల్‌తో రావాలంటే వెనకాల హై నెక్ ఉండాలి. కానీ వీళ్ళు డీప్ నెక్ అన్నారు. సో, దాని తగ్గట్టు మనం డిజైన్ చేద్దాము. దీనికోసం నేను ఖచ్చితంగా 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. కటింగ్‌లో ఎలాంటి మార్పు ఉండదు. జస్ట్ స్టిచ్చింగ్‌లోనే ఉంటుంది. నాకు కుదిరితే స్టిచ్చింగ్ కూడా దీంట్లోనే పెట్టేస్తాను జస్ట్ ఆ పార్ట్ వరకు. ఫస్ట్ వచ్చేసి బాడీ కొలతలు అయితే తీసుకున్నాను. హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము loose, back neck, front neck, full shoulder. అవసరం లేదు ఫుల్ షోల్డర్, కానీ అలవాటు చేసుకోవాలి తీసుకుంటాము. ఫుల్ షోల్డర్ తీసేసుకుని arm loose, hand height, hand loose. ఓకేనా? ఇవన్నీ కూడా కామనే అనమాట. ఫస్ట్ మన మెథడ్‌లో బ్లౌజులు కట్ చేయాలంటే ఖచ్చితంగా మీరు హ్యాండ్స్ కట్ చేసుకోండి. అప్పుడే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. క్లాత్‌ని అంటే లైనింగ్ క్లాత్‌ని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. బ్లౌజ్ హ్యాండ్ హైట్ 9.5 ఇంచులు. అయితే ఇది ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 6.25 ఉందండి. చంక డౌన్ వచ్చేసి పాతకు 3 ఇంచులు తీసుకున్నాను. వాళ్ళకి ఏమైనా కొంచెం టైట్‌గా అనిపిస్తే 3 ఇంచులు తీసుకోండి. ఎందుకంటే అందరి బాడీ పర్సనాలిటీ ఒకలా ఉండదు కదా! అందుకని. సో, 3 అంటే ఎల్బో హ్యాండ్స్ కాబట్టి బాగా ఇలాగ పైకి ఎత్తినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకుంటే, లూజ్‌గా ఉండాలి అనుకుంటే 3 ఇంచులు తీసుకోవాలి. లేదు అనుకుంటే మాత్రం మీరు పాతకు 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. 6.25 అనమాట. ఓకే. నేనైతే 3 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను అంతే. ఇప్పుడు క్రాస్‌గా ఆర్మ్ లూజ్ చూసుకోండి 6.25కి. స్ట్రేట్‌గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా 5.25 వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ స్ట్రేట్‌గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 1.5కి మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్‌గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇది ఆన్లైన్‌లో బుక్ చేసిన లెహంగా మీద బ్లౌజ్ అండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఫ్రీ హ్యాండ్‌తో తీసేసుకోవచ్చు. వీళ్ళు కొంచెం పఫ్ ఇమ్మన్నారు. ఒక 2 ఇంచులు పఫ్ ఇచ్చేసాను పైకి ఇచ్చేసి జస్ట్ ఇలాగ షేప్ తిప్పేస్తే సరిపోతుందండి. అయితే పఫ్ హ్యాండ్‌కి లోతు తీసుకోవాలా వద్దా అని అడుగుతున్నారు. తీసుకున్నా పర్లేదు, తీసుకోపోయినా పర్లేదు. నేనైతే తీయట్లేదు. ఇక సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే నీట్‌గా ఇలా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్కు. ఇక్కడ స్టార్టింగు, ఇది ఎండింగ్ అనమాట పఫ్కి. ఇది వచ్చేసి ఆర్మ్ లూజు. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఏమైనా లోతు కావాలనుకుంటే ఇలా తీసేసుకోవాలి లోతు. అంతే. నేను జస్ట్ తీసానా లేదా అన్నట్టు తీసాను అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ అండి. Front princess cut. Princess cut కూడా పెద్దగా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. డాట్ లాగా వేసేసుకోవచ్చు. అదంతా నేను స్టిచ్చింగ్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ కాదు కదా ఇది, అందుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకుంటే నడుము దగ్గర పట్టి అతుక్కోవచ్చు. ఓకేనా? మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు కావాలి కదా, దానికోసం ఇంకొక పావు ఇంచు అయితే తీసేసుకోండి.
కింద నాకు చెస్ట్ వచ్చేసి 30 ఇంచులండి. నాలుగో భాగం వచ్చేసి 7.5 ఇంచులు. 7.5 ఇంచులు మార్కింగ్ వేద్దాము. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఉక్సు పట్టి కాజా పట్టి కోసము. ఇప్పుడు ఇక్కడ ఇలాగా లైన్ వేసేసేయండి, కింద ఖర్చులు అనమాట. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి హైట్ 13.5, బ్లౌజ్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. రెడీ అయిన తర్వాత 13.5 రావాలి. ఈ సైజు వాళ్ళకి, ఇది 30 సైజు కదా, బాగా చిన్న సైజు కదా, నడుము లూజ్ వచ్చేసి 26 ఉంది, అంటే 6.5 అనమాట. సో ఈ సైజు వాళ్ళకి మనకి ఎంత రావాలంటే ఫుల్ షోల్డర్ 4 మీద 7 గీతలు, ఓకేనా? 4.7 అయితే రావాలి ఫుల్ షోల్డర్. అందులో నెక్ కోసం నేనైతే 2 ఇంచులు తీసుకోవచ్చు, 2 మీద 2 గీతలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే షోల్డర్ సన్నగా కావాలి అనుకున్న వాళ్ళకి 2 మీద 2 గీతలు అనేది మీరు నెక్ విడ్త్ అనేది తీసుకోవాలి. కింద వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇక పైన కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఈ ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంది కదా, అది వదిలేసుకుని నేనైతే మార్కింగ్ వేసుకుంటున్నానండి ఫుల్ షోల్డరు. చెస్ట్ కూడా అంతే, చెస్ట్ కూడా ఉక్సు పట్టి కాజా పట్టి వదిలేసే మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 4 మీద 7 గీతలండి. అందులో నెక్ కోసం 2 మీద 2 గీతలు తీసుకుంటున్నాను నెక్ విడ్త్. మిగతాదంతా కూడా సన్న షోల్డర్గా వదిలేసాను అనమాట. నెక్ డీప్ వచ్చేసి 9.5 ఇంచులు, నెక్ డీప్ నెక్ బ్లౌజ్ ఇది. ఇక్కడ కింద వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను, పైన వచ్చేసి 2 మీద 2 గీతలు తీసుకున్నాను. ఈ పైన వచ్చేసి 2 మీద 2 గీతలు అంతే. మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి, ఓకేనా? ఇలా క్రాస్గా వస్తుంది. వీళ్ళకి కొంచెం వెనకాల షేప్ ఇమ్మన్నారండి. మరీ ఓవర్గా షేప్ ఇచ్చినా కూడా వీళ్ళకి మొత్తం కూడా వెనకాల బోన్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో పైన ఎంతైతే 4 మీద 7 గీతలు వచ్చిందో కింద కూడా అంతే తీసుకుని డౌన్ వచ్చేసి ఒక పాతకు 5 ఇంచులు తీసుకోండి, చంక డౌన్ సరిపోతుంది. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి సెట్ అయిపోతుంది. ఈ ఎల్ స్కేల్ లా పెట్టేసుకుని కరువు స్కేల్ తోటి ఎల్ షేప్ ఇచ్చేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలాగా చెక్ చేసుకోండి. మ్యాచ్ కాకపోతే కొంచెం పైకి పెట్టుకోవాలంతే. ఇంతకీ చెస్ట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి, ఓకేనా? కరెక్ట్గా ఉందో లేదో అని చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే ఉందండి. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ మొత్తం చెక్ చేసుకోవాలన్నమాట. కొంచెం పైకి పెడుతున్నాను అంతే. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు తీసుకున్నానండి. హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే చిన్న సైజు సరిపోతుంది, మరి ఎక్కువ తీసుకోవద్దు. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంతే.
యాక్చువల్గా అయితే 1.5 ఇంచ్ తీసుకుంటాం కదా పెద్ద సైజుకి, దీనికి 1 ఇంచ్ కన్నా తక్కువ తీసుకున్నాను అనమాట. బాగా సన్నగా ఉంటారు కాబట్టి ముడతలు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి. అయితే నెక్ అనేది ఇలా పెట్టమన్నారండి వాళ్ళు, ఈ షేప్ అయితే పెట్టమన్నారు ఇలాగా. దీనికి మనం క్యాన్వాస్ వేయాల్సిన అవసరం ఏం లేదు. నడుము లూజు ఖర్చులతో కలిపి 7.5 ఇంచులు, సగానికి ఫోల్డ్ చేశాను. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచుల నుంచి పాతకు 4 ఇంచుల వరకు అయితే తీసుకోవచ్చు. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ షేప్ ఇవ్వకూడదండి ఇలాంటి వాళ్ళకి, ముందే చెప్పారు వాళ్ళు. మరి ఇలా ఓవర్గా షేప్ ఇస్తే మొత్తం కూడా వెనకాల వీపు పార్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇలా చక్కగా ఇలా కటింగ్ చేసుకోండి. ఇటు కూడా అంతే అయిపోయిందండి. ఇక టక్స్ ఇచ్చేసుకోండి కింద, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంది కదా, అది కూడా మన వైపుకే ఉండాలండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోవాలండి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకుని చంక దగ్గర కూడా అంతే. ఈ సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, డాట్ పట్టి కుడతామన్నమాట. నేను కట్ చేసి కుట్టాను, అసలు వీళ్ళకి చెస్ట్ అని తక్కువ ఉంది చాలా, సో కట్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. లోతు కూడా ఫ్రంట్ పార్ట్ లోతు కూడా మరీ ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు, వెనకాల హాఫ్ ఇంచే తీసాం కాబట్టి ఇక్కడ జస్ట్ లైట్గా కట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ షేప్ వచ్చేసి నేను చెప్పాను కదా, ఆ షేప్ రావాలన్నమాట. అలా రావాలంటే ఫస్ట్ నెక్ అలాగా ఫ్రంట్ నెక్ వచ్చేసి 5.5 ఇమ్మన్నారు, 5.5 ఇచ్చేసాను. మనకి ఇక్కడ వస్తుంది అనమాట ఇలాగ షేప్ అనేది. ఇంకోండి ఇలా వచ్చేసి ఇలా కలిపేయాలి, ఈ షేప్ అనేది ఇక్కడ రావాలి. ఓకేనా? ఇది వచ్చేసి చెస్ట్ కదా, ఇక్కడ షేప్ అనేది ఇలా వస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఏమి కట్ చేయను, మొత్తం కూడా స్టిచ్చింగ్లోనే చేసుకుంటాను. అది ఎలా చేసుకుంటానని చెప్తాను. చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పాతకు 10 ఇంచులకు మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి ఒక 3 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఒక 2.5 అలా తీసుకుంటే సరిపోతుంది. చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి ఇలా పట్టేసుకుని అలా జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. నేను జస్ట్ ఫ్రంట్ నెక్ మోడల్ చెప్తాను స్టిచ్చింగ్, మిగతా బ్లౌజ్ కటింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. జస్ట్ ఇప్పుడు blouse cutting, front part stitching.
ఇలా కట్ చేసుకోండి. మామూలుగా మనం బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో అంతేనండి. మోడల్ కోసం స్పెషల్గా ఏమి కేటాయించాల్సిన అవసరం లేదనమాట. దానికోసం మళ్ళీ పేపర్ కటింగ్ అవన్నీ చేసుకోవచ్చు. కానీ ఇది ఈజీ మెథడ్, చాలా సింపుల్గా ఉంటుంది. నార్మల్ బ్లౌజ్ కుట్టేంత ఈజీగా ఉంటుంది. ఇక్కడ కొంచెం లైట్గా ఇలాగా మనకి షేప్ రావాలన్నమాట కటింగ్లో, అంతే, ఇంకంతకు మించి ఏమీ లేదు. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ప్రెస్ చేసుకుంటే మనం కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేసేయండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడా కూడాని. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాను. మామూలుగా పైపింగ్ ఎలా వేసుకుంటామో అంతా వేసేసుకున్నాను. జస్ట్ మనకి ఫ్రంట్ పార్ట్లో రైట్ సైడ్ వస్తే సరిపోతుంది, వర్క్ లెఫ్ట్ సైడ్ వద్దని చెప్పారు. ఆ క్లాత్లో హ్యాంగింగ్స్ ఎక్కువ పెట్టమన్నారనమాట. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఏదైనా ట్రాన్స్పరెంట్ ఇలా పేపర్ తీసేసుకుని ఎలా ఉంది ఏంటి మీకు ఎలా కావాలి, ఇలా కావాలి, ఓకేనా, ఇలా రావాలన్నమాట. అలాగా మీరు మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయినా సరే క్యాన్వాస్ క్లాత్ అయినా సరే ఏదైనా సరే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని నెక్ వైపుకి, మీకు చంక వైపుకి అవసరం లేదు, నెక్ వైపుకి మాత్రమే కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి. ఎందుకంటే పైపింగ్ వేయడానికి మనకి ఖర్చు కావాలి కదా, అందుకనమాట. సో నేనైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి ప్యాటర్న్ అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేశాను నేను, కొంచెం ఖర్చు పెట్టుకుని నెక్ వైపుకి, చంక వైపుకి అవసరం లేదు, లైనింగ్ క్లాత్ని అదేవిధంగా క్యాన్వాస్ని ఐరన్ చేసేసానండి. దీనిపైన మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కూడా గమ్ పెట్టి జాయిన్ చేశాను. చేసిన తర్వాత ఇప్పుడు నెక్ వైపుకి ఇలాగా మనకి పైపింగ్ వేస్తున్నాను అనమాట. మళ్ళీ చెప్పాను కదా, నెక్ వైపుకి పైపింగ్ వేసేటప్పుడు ఖర్చు కావాలి కదా, అందుకని దానికి తగ్గట్టు ఖర్చు పెట్టుకుని నేను కట్ చేసుకున్నాను. లైనింగ్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ని, అదేవిధంగా క్యాన్వాస్ని కూడా. పేపర్ని మాత్రమే యాజ్ టీజ్గా కటింగ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఏదైనా సరే మన చేతిలోనే ఉంటుంది సింపుల్గా క్లోజ్ చేయాలంటే. సో ఇలాంటి మోడల్స్ పర్ఫెక్ట్గా ఇంకా బొటిక్ లెవెల్లో కుట్టాలి అంటే మాత్రం మీకు ఖచ్చితంగా ఒక 1.5 అవర్ అలా పడుతుంది. అది ఎలా అంటే మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఫ్రంట్ పార్ట్ పేపర్ మీద కట్ చేసుకుని తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ మెథడ్ అనేది. మీరు అసలు మోడల్ బ్లౌజ్ కుట్టిన ఫీలింగే రాదండి మీకు, అంత సింపుల్గా అయిపోతుంది. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పెట్టుకుంటూ చక్కగా వెళ్ళిపోండి ఇలా నీట్గా, ఇలా మొత్తం కూడాని థ్రెడ్ పక్కనే కుట్టు రావాలండి. ఇలా మొత్తం కూడా థ్రెడ్ పక్కనే రావాలి కుట్టు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే రెండో వైపు మాత్రం హెమ్మింగ్ చేస్తాను. చిన్న చిన్న టక్స్ పెట్టుకుంటే ఎత్తినట్టు రాదనమాట. ఇది ఏదో లోపలికి వెళ్ళిపోతుందిలేండి, బయటికి ఏముండదు. ఇప్పుడు ఏం చేయాలి, ఇటు సైడ్ కదా, రైట్ సైడ్ కదా, ఇప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీని పక్కన కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇంకోండి దీని పక్కనే థ్రెడ్ పక్కన కుట్టు వేసుకుంటూ జాయిన్ చేసానండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.